Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలా అంటే చాలా బ్రేకింగ్ న్యూస్ అండి. ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి కాస్త ఎక్స్క్లూజివ్ సమాచారం, అక్కడ జరుగుతున్నటువంటి చర్చలు, వీటి నేపథ్యంలో అంటే అనొచ్చు చాలామంది, ఏ ఏమైనా సెన్సేషన్ కోసం ఈ మాటలు చెప్తున్నావా పవన్, మిగతా వాళ్ళకి నీకు తేడా లేదా, సెన్సేషనలిజం ఏదైనా చేసేస్తావా, మీడియా నువ్వే తిడతావుగా, ఈ సెన్సేషన్లు ఇవి వద్దని నువ్వెందుకు మరి ఇదంతా చేస్తున్నావు అంటే, ఇది సెన్సేషన్ కోసం చేసేది కాదు. నిజంగానే ఢిల్లీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చని మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. ప్రధాని మారబోతున్నారా, Narendra Modi ఈసారి మళ్ళీ ప్రధాని కాలేరా అన్న అనుమానాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఏంటి అంటే, గతంలో చాలామంది చెప్పారు ఏకపక్ష నిర్ణయాలు, ఆర్ఎస్ఎస్ని పూర్తి స్థాయిలో పక్కన పెట్టేయడం అంటే ఇది వాజ్పేయి గారి బీజేపీ కాదు, వాజ్పేయి అద్వానీల బీజేపీ కాదు, ఇది మోడీ షా బీజేపీ అని చాలామందికి అర్థమైపోయింది. అఫ్ కోర్స్ దాని మీద నేను కూడా చాలాసార్లు వ్యాఖ్యానించాను, అంతా అయింది. సరే, పొత్తు ధర్మం వీటిల్లో వీళ్ళు ఏం చేశారు అనేది మనకు అనవసరం రాజకీయాలు. సో బీజేపీకి సంబంధించి ఆర్ఎస్ఎస్ని పక్కన పెట్టడానికి లేదు, ఆర్ఎస్ఎస్ లేని బీజేపీని ఊహించరు ఎవరు కూడా. కానీ ఆర్ఎస్ఎస్కి ప్రాధాన్యత లేకుండా అదేదో ఒక సంస్థ మాత్రమే, దానికి రాజకీయాలకి ఏంటి సంబంధం అన్నటువంటి వ్యాఖ్యలు ప్రో మోడీ షా వర్గం నుంచి వచ్చి ఆ మధ్యలో గ్యాప్ బాగా పెరగడం, దీంతో బలంగా చాలా బలంగా ఈసారి Narendra Modi ప్రధానిగా కుదరదు కుదరదు అని బలంగా అక్కడి నుంచి ఒక లాబింగ్ నడుస్తోంది. gujarat vs nagpur వర్గాలు ప్రధాని మారాల్సిందే మారాల్సిందే అని నాగపూర్ వర్గం అంటుంటే, లేదు మోడీనే ప్రధాని అని చెప్పి గుజరాత్ వర్గం కొట్టుకు చస్తున్నారు. స్వయంకృతాపరాధం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రధాన ప్రధానమంత్రి అభ్యర్థి మార్పు అనేది ఎంతవరకు సమంజసం అన్న వాదన కూడా వినిపిస్తోంది. వాటెవర్ it may be, అది వాళ్ళ ఇంటర్నల్ రాజకీయం, బట్ చర్చలు అయితే చాలా బలంగా జరుగుతున్నాయి. అయితే ఎన్డీఏ అనేది ఉంది, ప్రధాని అభ్యర్థి ఎవరు అనేది మొత్తం కలిసికట్టుగా ఎన్డీఏ కూటమి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్ణయించుకోవాల్సినటువంటి అంశం. సో ఇక్కడ ఎన్డీఏలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది అటు మోడీ వైపు, లేదు మోడీకి ఎగెనిస్ట్గా ఉన్నవాళ్ళు ఉన్నారు. కానీ ఇద్దరు మాత్రం చాలా కీలకంగా మౌనం వహిస్తున్నారు. మాకు కూటమిది మాత్రమే మాకు ఇంపార్టెంట్, అందులో ఎవరు ప్రధానమంత్రి అయినా మాకు అటువంటి అభ్యంతరం లేదు, మేము మా రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి మాత్రమే పొత్తులో ఉన్నాం తప్ప ఇక్కడ ప్రధానమంత్రి అభ్యర్థిని నిర్ణయించడానికి మేము లేము అని స్పష్టం చేస్తున్నారు. That is none other than Mister Nara Chandrababu Naidu and J D S Nitish Kumar.
So Nitish Kumar maybe may not be తన అభిప్రాయాన్ని వ్యక్తపరచచ్చు, కానీ Chandrababu నాయుడు గారు మాత్రం మౌనం వహిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీని మీద వ్యాఖ్యానించడానికి ఆయన సిద్ధంగా లేరు అన్నది స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. చాలా స్పష్టంగా చెప్పారు, నాకు నా రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, ప్రధాని ఎవరైనా సరే నా రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం మాత్రమే, నా రాష్ట్రం కోసం మాత్రమే నేనున్నది, అంతే తప్ప ప్రధాని ఎవరైనా సరే నాకు అభ్యంతరం లేదు అని ఆయన చెప్తున్నారు. ఆయన మౌనం దానికే ఉంది, నేను దీని మీద నేను వ్యాఖ్యానించదలుచుకోలేదు. మేబీ అందుకోసమే ఈ ఎన్డీఏ కన్వీనర్ పదవికి వాళ్ళు ఆఫర్ చేశారు అన్నటువంటి వార్తలు ఇవన్నీ వచ్చినా ఏమీ మాట్లాడలేదు. అసలు నాకు అక్కడ ఎటువంటి పదవి వద్దు, కూటమికి సంబంధించి పెద్దరికం నేను తీసుకోను అన్న దాంట్లో ఆయన ఉండిపోయారా అనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో ఎవరు Nithin Gadkari ప్రధానమంత్రి అవుతారా, లేదు మళ్ళీ మూడోసారి ప్రధానిగా Narendra Modi గారే ఉంటారా, వేచి చూడాల్సినటువంటి అంశం. సో ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి ప్రత్యేక సమాచారం, మరి ఎప్పుడు దీనికి సంబంధించి వాళ్ళు మాట్లాడతారు, ఏం చేస్తారు అన్నటువంటిది ప్రకటన ఇంకొక రెండు రోజుల్లో రాబోతోంది అనేది తెలుస్తున్నటువంటి అంశం ఢిల్లీ వర్గాల నుంచి. వేచి చూద్దాం, ప్రధాని మోడీనా, గడ్కరీనా, లేదంటే మరెవరైనానా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.